నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నాలే? నేను కూడా మస్తున్నా. ఏం మంచిలేండి, దూల తీరిపోతుంది. ఏం లేదండి, పత్తి తీసే టైం కదా, పత్తి తీద్దామని పోతున్నా రోజు. ఇక అందుకనే ఇక వీడియోలు ఇక రోజు రోజు చేయడానికి అసలు వీలవ్వట్లేదు. చాలా రోజులు అయింది మీ ముందుకు రాక, మీతో ముచ్చట్లు చెప్పక. అందుకనేసి ఏదో కూసింత టైం దొరికితే ఇలా కూర్చొని ఒక వీడియో అయితే చేస్తున్నాను, మీతో మళ్ళీ ముచ్చట్లు చెప్తున్నాను. ఆ టైం కూడా ఎంతవరకు ఉంటుందో కూడా తెలియదండి. ఎందుకు అనంటే ఇంకా పత్తి దీనికి పోతున్నాను కదా కూళ్ళకి, ఆటోడు వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఇక ఆలోపు ఏం చేద్దాం, నా పని ఏమో తొందరగా అయిపోయా, పని తొందరగా అయిపోయింది. ఇగో బాక్స్ కూడా చదివి పెట్టుకున్నా. ఇక ఆటో కోసం ఎదురు చూస్తున్నా. ఎదురు చూస్తుంటే ఇక అప్పుడు గుర్తొచ్చింది, అగ్గో వీడియోలు కూడా ఈ మధ్య చేస్తలేను కదా, మన స మనోళ్ళకి ముచ్చట్లు చెప్పక చాలా దినాలు అవుతుంది, ఒకసారి జర కొంచెం ముచ్చట ఇట్లా చెప్పేసి నేను ఏం చేస్తున్నా, ఏంది, ఎందుకు వస్తలేను మీతో జోలు చెప్పనీకే అనేసి ఓ ఇంత క్లారిటీ ఇద్దామని వచ్చా. ఇక ఎంత టైం అనేది నాకు కూడా తెలీదు. పుసుక్కున్న తొందరగా ఆటోడు వచ్చి హారన్ కొట్టాడనుకొని తొందర తొందరగా వీడియో బంద్ చేసి వెళ్ళిపోతా అన్నట్టు. ఆ లోపు జరిగింత ముచ్చట అయితే చెప్తా. ఇక ముచ్చట ఏముంది, ఇక పత్తి తీసే సమయం ఆయే, ఇక పత్తులు తీద్దామని పోతా ఉన్నాం. రోజు ఇదే పని అయిపోయాయి. చూడు కర్రగా అయిపోయినా, ఎండ కొంటి పోయి పోయి ఎండ చిన్న కొడతలేదుగా, ఫుల్ ఎండ కొడుతుంది. ఆ ఎండకి పోతే ఇగో కర్రగా అయిపోయినా. అయితే అయితేలేండి, కొన్ని పైసలన్నా జమ అవుతాయి. కొన్ని పైసలు జమ చేసుకొని ఏదో అట్లా చీరనో అదో ఇదో ఏదో కొన్ని కొనుక్కొని పెట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు పెళ్ళిళ్ళు అవి ఇవి ఉండయి, దాంట్లోకి పండగలకి దాంట్లోకి అట్లా ఏదో కథ నడిపిస్తా అన్నట్టు. అట్లా ప్రతిదానికి మొగుడు ముందరకు పోయి ఏమయ్యా అది కావాలి ఇది కావాలంటే నా మూడు కానీ కసుపుస్తా అంటాడా, ఏ ఇంకా అవన్నీ ఎందుకు అట్లా పోయేసి ఇన్ని పైసలన్నా జమ చేసుకొని అవి ఇవి కొనుక్కుందామని ఇక కూళ్ళ పొంటి పోతా ఉన్నా.
ఇక ఇది వచ్చేసి ఇక నా సర్ది, నా బ్యాగు. ఇగో కూలిపోతున్నా కదా, బ్యాగులు గిట్లా కుట్టుకుంటాం అన్నట్టు ఊర్లల్లో బ్యాగులు ఇట్లా అవి మందు బస్తాలు అవి ఇవి ఏవో అంగీలు జీన్ ప్యాంట్లు అవి ఉంటాయి కదా, దాంట్తోని ఇక గిట్లా కుట్టుకుంటాం బ్యాగులు అయితే చిలకల కోనికి. ఇట్లా ఇండ్లల్లో డబ్బా పెట్టుకోపోతే అన్నం సర్ది పెట్టుకోపోతే జర చల్లగా కూడా ఉంటుంది. ఇంకా బ్యాగులు ప్లాస్టిక్ అవి పెట్టుకోపోతే ఉడుకుడుకు అవుతుంది ఎండకి. అట్లా అని ఇంకా ఊళ్ళల్లో ఇట్లా కుట్టుకుంటాం మేము, చేయితోనే చేయితోనే కుట్టుకుంటాం. లేకపోతే మిషన్ ఉంటే మిషన్ ఆమె దగ్గరకు పోయి గిట్ల కుట్టి బుజ్జి కుట్టి అక్క అంటే ఇట్లా కుట్టిస్తారు. ఇక గిది మా పక్కింటి అక్క కుట్టించింది, చెప్తే గిట్ల కుట్టించింది, ఫ్రీగానే కుట్టించింది లేండి, పైసలు తీసుకుంటారు కానీ అక్క మంచిది, ఎప్పుడు మా ఇంటి పక్కనే ఉంటుంది. ఇక అట్లా కుట్టించింది. ఇక ఇదే బ్యాగుతోని పట్టుకు ఇంట్లో ఇంత సర్ది చూపిస్తా ఊరు ఏమేమి పెట్టుకున్నాను. ఇగోండి ఓ అంగి పెట్టుకున్నాను, నా మొగుంది. ఎండకోతాం కదండి, చేతులు అవన్నీ ఎండకి మంటలు వేస్తాయి. అది కాక చెట్లు పత్తి చేలు అవన్నీ గీసుకుపోతాయి కదా మండలు అవి ఇవి, అందుకని ఇక అవన్నీ గుచ్చుకోకుండా చేతులకి ఒక మంచిగా ఇట్లా ఫుల్ అంగి తీసుకున్నా, ఫుల్ చేతులది నా మొగుడిది ఇది, ఇది ఒకటి పెట్టుకున్నా. ఇంకా నెక్స్ట్ ఇగో ఒక టవాల్ పెట్టుకున్నా. ఈ టవాల్ ఎందుకంటే ఎండకి నెత్తి మళ్ళీ ఉడికెక్కుతుంది, నెత్తి నొస్తుంది, అదో కష్టం మళ్ళీ. అందుకే మన జాగ్రత్తలు మనం పెట్టుకోవాలి, ఫుల్ కవర్ చేసుకొని అట్లా షేర్లకి ఇక దొంగతనానికి పోతారు చూడండి, అట్లా పోతా అన్నట్టు. తర్వాత ఇంకా ఇగో అన్నం సర్ది డబ్బా, ఇంట్లో ఇంత అన్నము ఇంత కూర పెట్టుకున్నా. ఏంది డబ్బా చిన్నగా ఉంది అనుకుంటుర్రేమో, ఎక్కువ కడుపు నిండా తిన్నా అనుకోండి మళ్ళీ అక్కడే నిద్ర వస్తుంది, పని చేసి చేత కాదు. అందుకని ఏదో కొంచెం నా ఆకలి కాకుండా కొంచెం పెట్టుకుంటా అన్నట్టు. ఇది తినేసి ఇంకా రప్పరప్ప పని చేసుకొని ఇక సాయంత్రం ఐదు ఆరు అట్లా కాగానే ఇక మళ్ళీ ఇంటి మొఖాన పడతాం. అట్లా పొట్ట నిండా తిన్నాను తింటే మళ్ళీ నిద్ర వస్తుంది, నిద్ర వస్తే పని శాత కాదు, పని అయిపోదు, మళ్ళీ కూలి ఇయ్యరు, పైసలు రావు. అందుకని ఇక ఇంతంత డబ్బా పెట్టుకొని అందులో ఇంత బువ్వ తొక్కు పెట్టుకొని ఇక పోతా అన్నట్టు. అట్లా ఇంకా గివి ఉంటాయి నా బ్యాగ్లో. నేనని కాదు అందరు అట్లే తెచ్చుకుంటారు. ఇంకా పెట్టుకుంటే ఇంత నీళ్ళ డబ్బా కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇంకా ఆడ చిలకలలో ఉంటాయి కదా నీళ్ళు, బోర్లు అవి వస్తూ ఉంటాయి. బోర్లు లేని వాళ్ళ దగ్గరకు పోతే వాటర్ డబ్బా నీళ్ళ డబ్బా అయితే పెట్టుకొని పోతా. ఇంకా బోర్లు ఉండేటోళ్ళ దగ్గరకు అయితే ఇక ఆడ నీళ్ళు ఉంటాయి, అన్నీ పట్టుకొని ఇన్ని అన్నం తిన్నాక ఇదే గిన్నెలు ఇన్ని పట్టుకొని లాస్ట్కి ఇన్ని తాగుతాము. ఇక మధ్యలో మధ్యలో గాలి తెచ్చిస్తారు అనుకోండి నీళ్ళు. ఇక అట్లా ఇక పొద్దుగాల ఇక ఇంత పని చేసుకొని వంట చేసుకొని అట్లా పోతాం ఆటోలో. పోయేసి ఇక తొందర తొందరగా పత్తి తీసి ఇక మధ్యాహ్నం ఇంత రెండిటికో ఒకటిటికో అట్లా మధ్యాహ్నం తిన్నికే పోతాం. మధ్యాహ్నం తినేసి మళ్ళీ ఇక జల్దీ జల్దీ పోయి పోయి ఇక తీస్తాం. ఎందుకంటే పొద్దుగాల ఉన్న పొద్దు మధ్యాహ్నం తర్వాత ఎక్కువ టైం ఉండదు, ఎక్కువ ఉండదు, జల్దీ జల్దీ అయిపోతుంది. అంటే సూర్యుడు తొందర తొందరగా పోతుంటాడు, పొద్దు కూడా తొందరగా మూకుతుంది. అందుకనేసి ఇక రప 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 పోయి ఇంత కూడా ఆలస్యం చేయకుండా తొందర తొందర పోయి ఇక తీసుడే అన్నట్టు. తీసేసి ఇక సాయంత్రం ఐదు ఆరు కాగానే ఆరింటికి అట్లా ఇక బయలుదేరుతాం. ఇంకా కాలు చేతులు ముఖం ఇట్లా కడుక్కొని ఇంటికి బయలుదేరుతాం. అదే ఆటోలో పోయిన ఆటోలోనే మళ్ళీ ఆడు మళ్ళీ ఇంటికాడ దించేసి మళ్ళీ పోతాడు సాయంత్రం. ఇక ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇన్ని నీళ్ళు వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం ఇట్లా చేసి మళ్ళీ వంట చేసుకొని ఇంక ఇంత తిని పండుకొని మళ్ళీ పొద్దుగాల అంతే మళ్ళీ ఉరుకుడే. ఇంక ఇదే ఇంక ఇట్లే ఉంటుంది. ఇక ఈ పత్తులు అయిపోయే వరకు ఇంక ఇట్లే ఉంటుంది అన్నట్టు. అట్లా ఇంక జర పొద్దుగాలనే పోతాం, ఏడు ఎనిమిది వరకు పత్తులు దీనికి పోతాం. ఎందుకంటే ఇప్పుడు పొద్దుగాల పోతేనే జరంత ఎక్కువ తీయొచ్చు, జరిన్ని పైసలు ఎక్కువ వస్తాయి. అసలే మా అయిపోద్దు కదండి, ఇప్పుడు చలికాలం కూడా స్టార్ట్ అవుతుంది. అందుకని పొద్దుగాలనే పోయేసి తొందర తొందర తీసి ఇక అట్లా వస్తాం అన్నట్టు. ఇంకా తయారంటారా, ఇక పత్తి దీనికి పోతున్నప్పుడు సోకు సోకు ఏం తయారవుతాము. ఇగో ఇంకా గిట్ల జుట్టు ఇంత కొప్పు కట్టుకొని ఇట్లా పోతాం అన్నట్టు. ఏదో ఒకటి పాత డ్రెస్ వేసుకొని పోతాం చిలకలకి. కొత్త కొత్తవి మంచి వేసుకొని పోతే మరకలు అంటుతాయి, మళ్ళీ ఖరాబ్ అవుతాయి. ఇక అందుకని ఇట్లా ఏదో ఒకటి పాతది వేసుకొని ఇట్లా కొప్పు కట్టుకొని ఇక అట్లా పోతాం. ఇక చిలకల పొంటి పోయేసి ఇంత పత్తి తీసుకుంటా, మధ్యలో బెబ్బరికాయలు కందికాయలు ఉంటే అవి ఒళ్ళు వేసుకుంటాం. ఇక ఇంటికి తెచ్చుకున్నాక అవి ఉడకబెట్టుకొని తిని గట్లుంటుంది ఇంకా మాది. కొందరు చేనులల్లో టమాటాలు, వంకాయలు, బెండకాయలు ఇట్లా కూరగాయలు కూడా వేస్తారు కొందరు తోటలల్లో. ఇంకా అట్లా పోయి ఇన్ని తెంపుకుంటామ్మా, కూరకి లేవు కూరగాయలు లేవు, మళ్ళీ రేపు పొద్దుగాల రావాలి కదా, జరిన్ని తెంపుకొని పోతా అనేసి అడిగి ఇంకా రెండు మూడు కూరగాయలు పట్టుకొని వచ్చుకుంటాం. ఇంకా అందులోకి వెళ్ళి ఒకటి పొద్దుగాల వండుకొని మళ్ళీ ఇంత తిని మళ్ళీ పోడే అట్లా. ఇంకా అప్పుడప్పుడు కొన్ని తెచ్చుకుంటాం అనుకోండి. కూరగాయలు లేని రోజు ఇంకా తొక్కు ఏం చేస్తాం, చేయనే చెయ్యం, తొక్కు ఉండదు. ఇంకా తొక్కు లేని రోజు ఇంత మార్చి నీరు పొడి నూరుకొని ఇంకా నీరు పొడి వేసుకొని డబ్బా కట్టుకొని పోతాం. లేచినప్పటి నుంచి ఉరుకులాడుతూ ఉండాలి ఇక, అస్సలు నిమ్మలం అనేది ఉండదు. పొద్దుగాల నాలుగింటికి అట్లా లేస్తున్నా, నాలుగింటికి అట్లా లేచి వాకిలు ఊడ్చి సాంపి చల్లి ముగ్గులు పెట్టి ఇల్లు ఊడ్చి గిన్నెలు తోమి వంట చేసుకొని ఉరుకులాడడమే అయిపోయింది పని. అట్లా పోయి ఉరుకుడే.
ఏం చేస్తాం, ఏదో ఇంటికి ఇంత ఆసరన్న అవుతామని నా బాధ. ఇన్ని ఖర్చులన్నా తుట్టయితాయి నా మొగునికి, అందుకని ఇక ఏం చేస్తాం పోదామని ఇక పోతున్నా. ఈ పత్తేరుడు అయిపోతే ఇంకా అన్ని అన్ని పనులు ఉంటాయి ఊళ్ళల్లో. వర్షం కోసేది ఉంటుంది, అవి ఇవి ఈ కలుపులు తీసేది, మందు పెట్టేది, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇంకా ఇవన్నీ ఏం పోనబ్బా నేను ఒక పత్తి దీనికనే పోతాను. ఎందుకంటే తొందర తొందరగా ఇట్లా తీసేసుకోవచ్చు. ఇంకా నాకు వేరే పనులు పొలం పనులు ఏవి రావు, మా అయ్యవనే నేర్పకపోయి ఏదో ఈ పెళ్ళైనాక నా మొగుతానికి వచ్చి ఇవన్నీ నేర్చుకుంటున్నా కానీ నాకేం పనులు రావు. ఇంకా అది ఒక్కటి వస్తుంది పత్తి దీనికే. ఇంకా పోయి అట్లా ఈ పత్తులు ఉన్నప్పుడు పోతాయి, ఇక పోయి ఇక తీసుకొని వస్తా. పోయిన పోయినేడు పెళ్ళయింది కదా, పోయినేడు ఇంక ఇంటికాడ ఉన్నా, ఇక ఈ ఏడు పోతున్నా అన్నట్టు. వద్దే వద్దన్నాడు నా మూడు, కానీ ఏ ఊకో ఇక అన్ని ఖర్చులు నీకు ఎక్కువ అవుతున్నాయి, అట్లా పోయేసి వస్తుంది, ఇంట్లో ఎప్పుడు ఏం చేయొద్దు, పోయి అట్లా వస్తా, నీకు ఖర్చులు అన్నీ వెళ్తాయి, ఇంట్లో ఉండి నేనేం చేస్తా కాదు, ఇంకా పోతుంది అట్లా పోయి అట్లా. ఇక నాకు చీరలు అవి ఇవి ఏం లేవు, పోయి పైసలన్నా తెచ్చుకొని అవి ఇవి కొనుక్కొచ్చుకుంటా కానీ నీకు జర ఖర్చులన్నా మిగులుతాయి అనేసి ఇక చెప్పి ఇక పోతున్నా అన్నట్టు. సరే దోస్తులు మళ్ళీ ఉంటా. ఆగో ఆటో వస్తున్నట్టుంది, సప్పుడు జర చిన్న చిన్నగా అవుతుంది, ఏ మరి గల్లీలోకి వస్తున్నట్టున్నాడు. ఇక మళ్ళీ పోతా నేను, ఇక లేట్ అయితే మళ్ళీ నాకు ఆడ పత్తి తీయడు లేట్ అవుతుంది, ఇక మళ్ళీ పైసలు తక్కువ ఇస్తారు, కూలి తక్కువ ఇస్తారు ఆయే. ఇక మరి పోతా, మళ్ళీ వచ్చినాక మళ్ళీ ఖాళీగా ఉన్నప్పుడు మళ్ళీ మీ ముందరికి వచ్చి మళ్ళీ ఇంకో ముచ్చట అయితే చెప్తా. సరే మరి ఉంటా, బాయ్.